భారతదేశంలో మొట్టమొదటి నిలువుగా ఎత్తబడే వర్టికల్ లిఫ్ట్ రైల్వే వంతెన ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? ఆన్సర్ tamilnadu. తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో మండపం నుంచి రామేశ్వరం ద్వీపానికి మధ్య ఉన్న ఇరవై ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరాన్ని రైలు ద్వారా చేరుకునేందుకు పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించిన వంతెనపై ఇరవై నుండి ముప్పై నిమిషాల సమయం పట్టగా, ఆధునిక టెక్నాలజీలో నిర్మించిన ఈ వంతెన కేవలం ఐదు నిమిషాలు పడుతుంది. ఈ ప్రాజెక్టుకు నరేంద్ర మోదీ రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన చేయగా రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్ ఐదు వందల ముప్పై ఐదు కోట్లతో నిర్మించింది. ఈ వర్టికల్ లిఫ్ట్ రైల్వే రాకపోకలకు, ఓడలు రాకపోకలకు అంతరాయం కలగకుండా వీలు కల్పిస్తుంది. ప్రచండ ప్రహార్ పేరుతో tri service integrated multi domain త్రివిధ దళాల సంయుక్త విన్యాసాలు ఏ రాష్ట్రంలో నిర్వహించబడ్డాయి? ఆన్సర్ అరుణాచల్ ప్రదేశ్. మార్చ్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మయన్మార్లో సంభవించిన భూకంపం యొక్క తీవ్రత ఎంత? Answer seven point seven. భారత ప్రభుత్వం మయన్మార్కు ఏ పేరుతో మానవతా సాయాన్ని అందించింది? Answer operation Brahma. భారతదేశం ఈ మధ్య కాలంలో నిర్వహించిన ముఖ్యమైన ఆపరేషన్స్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఒకటి ఆపరేషన్ దేవీ శక్తి ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాన్ని మిలిటెంట్లు స్వాధీనం చేసుకున్నప్పుడు అక్కడ నివసించిన మన వారిని తీసుకురావడానికి జరిగిన ఆపరేషన్. రెండు వేల ఇరవై సముద్ర సేతు కోవిడ్ సమయంలో వివిధ దేశాల్లో ఉన్న భారతదేశానికి చెందిన వారిని సముద్ర మార్గం ద్వారా తీసుకురావడానికి జరిగిన ఆపరేషన్. రెండు వేల ఇరవై రెండు operation Ganga Russia Ukraine war సందర్భంలో యుక్రెయిన్ నుంచి భారతదేశానికి చెందిన వారిని భారతదేశానికి తీసుకురావడానికి జరిగిన ఆపరేషన్. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రెండవ జీవ వైవిధ్య వారసత్వ ప్రదేశం ఏది? Answer Kasampatti sacred grove. తమిళనాడులో మొదటి బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్ ఏది? Answer Arittapatti Madurai. Biodiversity heritage site యొక్క ముఖ్య లక్షణం ఏమిటి? ఇది ప్రత్యేకమైన, విభిన్నమైన, సున్నితమైన పర్యావరణ వ్యవస్థ మరియు జీవ వైవిధ్యం కలిగిన ప్రాంతం. భారతదేశంలో బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్స్ మొత్తం నలభై ఐదు. వెస్ట్ బెంగాల్లో అత్యధికంగా పది ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఓలా, ఉబర్, ర్యాపిడో వంటి ప్రైవేటు సంస్థలకు పోటీగా ప్రారంభించిన కొత్త యాప్ పేరు ఏమిటి?
Answer Sahakar taxi. International Day of Zero వేస్ట్ను ఏ తేదీన ప్రపంచవ్యాప్తంగా పాటిస్తారు? ఆన్సర్ మార్చి ముప్పై. రెండు వేల ఇరవై ఐదు International Day of Zero Waste యొక్క థీమ్ ఏమిటి? Answer towards zero waste in fashion and textiles.